ఈరోజు కొడవలూరు మండలంలో జరిగే ఈ యొక్క పత్రికా సమావేశానికి చేసిన మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ నాయకులు, మండల నాయకులు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడుకునే విధానం ఏంటంటే, గౌరవనీయులు కోవూరు శాసనసభ్యులైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రివర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఒక ఆలోచన విధానం, పదజాలం ఎలా ఉందంటే, ఈ వాయు వరుసలు మారేసి ఎట్లా మాట్లాడుతున్నారో తెలియట్లేదు. ఆయన సీనియర్ నాయకులు, అటువంటి వ్యక్తి సభ్య సమాజాన్ని ఏ విధంగా చూస్తున్నారనేది మనకి ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఆయన ఆవేశంగా మాట్లాడుతున్నాడు తెలియట్లేదు, ఆలోచనపరంగా మాట్లాడతలేదు, అవగాహన లేక మాట్లాడలేదు, కానీ ఈ మాటలు ఎక్కువ మాట్లాడుతున్నాడు తెలియట్లేదు.
చిన్న
అసలు ఒక మహిళా ఎమ్మెల్యేని అతనికి ఏ విధంగా వచ్చిందంటే, తన మీద ఘోరమైన ఓటమిని చవి చూసిన తర్వాత
ఇంకా నేను జర గుర్తు పెట్టుకో, జర గుర్తు పెట్టుకో. నీ మాట అది వినపడుతుంది చూడు.
ఈ విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. పార్టీలకు అతీతంగా మహిళా సంఘాలందరూ ముక్త కంఠంతో మీరు మాట్లాడింది తప్పు అని చెప్పేసి చెప్తుంటే కూడా ఆయన ఏమంటున్నాడు, నేను మాట్లాడిన మాటని కట్టుబడి ఉన్నా అంటున్నాడు.
క్యాన్సిల్ అయిపోతుంది మొత్తం. అన్న అన్న ఒకరోజు సైడ్ జరుపుకోండి అన్న.
చట్టాల మీద గౌరవం లేకుండా లేదు. అదేమంటే నన్ను అరెస్ట్ చేసుకోండి, కేసులు పెట్టుకోండి. అసలు అర్థం కాని విషయం ఏంటంటే, నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు సీనియర్ నాయకులు వాళ్ళు. ఒకవేళ మాకు అంత వయసు లేదు, విమర్శించేంత అంత రాజకీయ అనుభవం లేకుండా పోవచ్చు, కానీ తప్పుని తప్పు అని చెప్పే ధైర్యం అయితే ఉంది.
అన్న కొంచెం పక్కకి లేండి అన్న, జరగండి.
మీకు ఎందుకు అంత కష్టం అర్థం కావటం లేదు. ఈ రోజు కాదు, మీరు డే వన్ మొదటి రోజు ఎన్నికలు మొదలు పెట్టిన తర్వాత మా శాసనసభ్యులు బహిరంగంగా చెప్పారు కోవూరు నియోజకవర్గ ప్రజలకి రెండు లక్షల డెబ్బై వేల ఓటర్లు ఉన్నారు కోవూరు నియోజకవర్గంలో. సో నాలుగు లక్షల మంది వరకు ఉంటారు ప్రజలు. ప్రతి ఒక్కరూ మా శాసన సభ్యురాలు చెప్పిన మాటని విన్నారు, ఆమోదించారు. వాళ్ళ అందరికీ లేని బాధ మీకెందుకు? ప్రతిసారి మీరు ఎందుకు నెడుతా ఉన్నారు? ఇది అవసరమా? అంటే ఇప్పుడు వరకు ఒక మహిళ చేతిలో ఓడిపోయారని చెప్పేసి ఇంకా మీకు తగ్గలేదు. అదే ఏమంటారు దాన్ని, అహంకారమా లేకపోతే వేరే అనుకోవచ్చు. అంత అవసరం ఏంటి? జరిగిపోయింది, అయిపోయింది. అదేమంటే మేమేమంటున్నాం, మేము అవినీతిలో పిహెచ్డి చేస్తే అన్నారు ఆమె. అంతేగాని మీ మీద వ్యక్తిగతంగా ఎక్కడ దోషం చేయలేదు కాదా? చెప్పండి. మీరు ఉన్న ఐదు సంవత్సరాల్లో ఎవరన్నా మీ మనుషులు కాకుండా గ్రావెల్, ఎర్రమట్టి ఎవరన్నా ఒక్క దగ్గర ఒక్క ట్రక్ తీసుకెళ్లారా?
కనిపిస్తుంది కదా మనకి. రాజుపాలెంలో గుట్టలు దోస్తున్నాం, కోవూరులో గుట్టలు పెడతా ఉన్నాం. ఎక్కడ లేదు చెప్పండి? ఎన్ని లేఅవుట్లు మీరు మట్టి తోలలేదు, గ్రావెల్ తోలలేదు, ఇసుక మీ కంట్రోల్లో ఉండింది, ఎఫ్డిఆర్ ఫండ్స్ వచ్చినాయి, దాన్ని ఏమన్నా బయటకి ఇచ్చినారా? అదేమంటే కాలువలు తవ్వారు. ఎక్కడ కాలువలు తవ్వారు మీరు? బ్రిడ్జి ఉంటది, బ్రిడ్జి కడుపక్క ఒక వంద మీటర్లు, ఇటు పక్క ఒక వంద మీటర్లు. ఎవరో మాట్లాడితే మాట్లాడే పరిస్థితి లేదు, మాట్లాడితే కేసులు. అదేంటి మేము అభివృద్ధి చేసాం. మీరు నలభై సంవత్సరాల నుంచి మీరు చెప్తున్నారు కోవూరు నియోజకవర్గాన్ని ఏం అభివృద్ధి చేస్తే ఎందుకుంటే పనులు ఇక్కడ ఉండకూడదు కదా. అదేమంటే ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి అంటారు. ఎక్కడ అభివృద్ధి చేశారు? ఐదేళ్ళు అయింది. ఎక్కడి నుంచి కొడవల నుంచి సత్తద రోడ్డు వేశారు, ఈ రోజుకి లేదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే వచ్చి తన సొంత కృషితో గట్టిగా మాట్లాడి కొంత ఏర్పాటు చేస్తా ఉన్నారు. తన సొంత నిధులతో వెచ్చించి కొన్ని కాలువలు అవసరమైన దగ్గర ఏర్పాటు చేశారు, మిషన్లు పంపించేటారు. కానీ అభివృద్ధి కోసం ఆటాలు పడతా పోరాడుతా ఉంటే మీకేం కావాలి? మీకు ఉనికిని కోల్పోతున్నారా? మీరు ఉనికిని ఎందుకు కోల్పోతా ఉన్నారు? ఇటువంటి మాటలు వినే మీరు ఉనికిని కోల్పోతా ఉన్నారు. లేకపోతే మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల ప్రకారం ప్రతిసారి ఎవరినో ఒకరు తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెడతా ఉంటారు. మీకు నచ్చలేదు కదా, మీరు పెట్టే ప్రెస్ మీట్లు సభ్య సమాజం ఎవరికి నచ్చడం లేదు. మీరు ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు అనేది అసందర్భ ప్రేలాపనలు తగ్గించుకొని చట్టాన్ని, కోర్టుల్ని గౌరవిస్తూ మీరు మాటలు మీరు మాట్లాడిన మాటలని వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారికి చెప్పేది ఖచ్చితంగా దాని పరిణామాలు వేరే విధంగా ఉంటాయి. ఇప్పుడు ఈ రోజు కాలేదు, మీరు ఖచ్చితంగా ఏమంటే మీరు కేసులు పెట్టుకున్నారు. కేసులు పెట్టేది ఏంటండి? మీరు మాట్లాడింది మీరే, మీరు మాట్లాడుతూ ఉంటారు ఎలకాలం. చంద్రబాబు నాయుడుతో మాట్లాడు గారితో మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ తిడతారు, రాజశేఖర్ గారు మనసు చంద్రబాబు తిడతారు, లక్ష్మీపార్వతి గారు రామారావు తిడతారు. ఏంటి మీరు మాట్లాడే? ఇప్పుడు తిట్టడానికి పనిగా పెట్టుకోవడం మంచి పద్ధతులు కాదు. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. కోవూరు నియోజకవర్గ ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికీ నమస్కారం. మొన్న ఏడవ తేదీ జరిగినటువంటి సంఘటన, మన కోవూరు మాజీ శాసనసభ్యులు మాట్లాడిన తీరు యావత్ మహిళా లోకాన్ని కలవర కలవరపరిచేలా చేసింది. ఆయన మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలు, అసభ్య పదజాలాలు, ఒక శాసనసభ్యురాలిని కించపరిచేలా మాట్లాడిన తీరు, సభలకు ఒక శాసనసభ్యురాలిని కించపరిచేలా మాట్లాడిన తీరు, ప్రజావేదికలప్పుడు ప్రజల గురించి, ప్రజలకు జరుగుతున్న అభివృద్ధి గురించి, ప్రజా ప్రయోజనాల గురించి తప్ప వ్యక్తిగతాల గురించి మాట్లాడకూడదనే కనీస జ్ఞానం కూడా లేకుండా ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఇప్పుడు ప్రజలను ఆరు సార్లు ప్రజ ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యావు, ఇప్పుడు ప్రజలకు అర్థం కావడం లేదు. ఇన్ని సంవత్సరాలు ఇలాగే మాట్లాడితే మనం మోసపోయామని కోవూరు ప్రజానికం ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. కనుక ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మీరు ఈ విధమైన పదజాలాలు వాడలేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ ఉంటుంది. మరి మీరు ఇలా మాట్లాడుతుంటే మీ నాయకుడు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి దీనిని ఖండించాల్సింది పోయి ఆయనను పరామర్శించడానికి మళ్ళీ అదే పని కట్టుకుని వస్తున్నాడంటే ఆయన ఇటువంటి మాటలను, ఇటువంటి ఆలోచనలను ఏ విధంగా ప్రోత్సహిస్తున్నాడు అనేది యావత్ మహిళా లోకమంతా ఆలోచన చేస్తుంది. కనుక ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఇటువంటి నాయకుడినా మనం ఇన్ని సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అంటాడు, ఆరు సంవత్సరాల్లో ఆయన మాట్లాడడం నేర్చుకుంది ఏది? ప్రజలను కించపరిచేలా మాట్లాడటమా? మహిళా లోకాన్ని కించపరిచేలా మాట్లాడటమా? ఇది కూడా తెలియకుండా ఇన్ని సంవత్సరాలు రాజకీయంలో ఉన్నాను, ఆరు సార్లు గెలిచాను, ఏడు సార్లు గెలిచానని చెప్పుకోవడమే కానీ ఏ విధంగా మాట్లాడాలి? ఒకవేళ అభివృద్ధి చేసుకుంటూ పోతున్నారు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు, మేము చేయలేకపోతాము చేయలేకపోతున్నామని ఆలోచన చేసి ఇంకా ఏదైనా లోపాలు గీపాలు ఉంటే వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వాల్సింది పోయి వ్యక్తిగతంలోకి ఎంటర్ అయ్యి వ్యక్తిగతంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ప్రజలు ఇదివరకులాగా ఆయన అన్నట్టు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నారంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి మీరు రాజకీయంలో ఉన్నా ప్రజలు ఈ రోజు ఆలోచన చేసే పరిస్థితిలో ఉన్నారు. ప్రతిదీ కూడా ఆలోచన చేసే పరిస్థితిలో ఉన్నారు. ప్రజలు ఆలోచన చేసే పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రజలకు అనుగుణంగా మాట్లాడేలే కానీ ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా, మహిళలను నొప్పించే విధంగా మాట్లాడి వాటిని మళ్ళీ సమర్థించుకునేలాగా నేను ఎక్కడికి పారిపోవట్లేదు, నా చెయ్యి ఆపరేషన్కి వెళ్ళాను, మళ్ళీ తిరిగి వచ్చాను, ఏం చేస్తారు చేయండి, ఏం చేస్తారు? ప్రజలే బుద్ధి చెప్తారు ఏ విషయంలోనైనా. ఈరోజు నిన్న ఏం జరిగింది? మీరు మంచి పని చేసి ఉంటే మీ మిమ్మల్ని ప్రజలు ఆదరణ చేసేవాళ్ళు. మీరు మంచి పని చేయలేదు కాబట్టి యాభై నాలుగు వేల మెజార్టీతో గెలిపించారు. మరి అది మరచి మీరు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు, వ్యక్తిగతంలోకి వెళ్ళడం ఎంతవరకు సమంజసం? ఈ విషయాన్ని కోవూరు నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, రాష్ట్ర ప్రజలు కానివ్వండి, జిల్లా ప్రజలు కానివ్వండి, అందరూ కూడా ఏకముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఆ రోజు కూడా మన నియోజకవర్గం నుంచి ఎక్కువ మోతాదులో ప్రజలు వెళ్ళలేదు. వాళ్ళకు కొంత కేడర్ అభిమానం జిల్లాలో ఉంది. ఆ జిల్లా ప్రజలు వెళ్తేనే అంత జరిగింది. అభిమానులు, సొంత అభిమానులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు, కార్యకర్తలు కాదు, నాయకులు కాదు, కేవలం వాళ్ళ యొక్క ఆర్థిక సహాయం పొందిన వ్యక్తులు వెళ్తేనే ఈ విధంగా జరిగింది. గతంలో మీరు మాట్లాడినారు గారిని, కానీ అదే మాదిరిగా మాట్లాడితే చెల్లుబాటు అవుతుంది అనుకుంటే అది ఎంతవరకు సమంజసం? అది వాళ్ళకైతే ఓపిక ఉండొచ్చు, వీళ్ళ అభిమానులకు ఉండకపోవచ్చు ఓపిక. ఇది గమనించుకోవాలి. ప్రజలలో ఉన్నాము, ప్రజల్లోనే ఉంటాము, మేమేమైనా చేస్తాము, ఏమైనా చలో చలామణి అవుతుంది మాకంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ ఈ పొద్దు రేపు ఆలోచిస్తున్నారు. ప్రతిదీ అప్డేట్. ఈ రోజు మాట్లాడిన మాట జనాల్లోకి వెళ్ళిపోతుంది. గతంలో అయితే ఏ వారానికో, ఏ ఐదు రోజులకో, పది రోజులకో టీవీలో చూసేవాళ్ళు. ఎప్పుడు మాట్లాడిన మాట ఇప్పుడు జనాల్లో పోతుంది. మీరు అక్కడ మాట్లాడుతూనే ఉన్నారు, అక్కడ జరిగింది అంటున్నారు. అది ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి జనాలు? మీకు మీరే చేయించుకున్నారనా, లేక మీ మాటలు విని పక్కన వాళ్ళు చేశారనా? ఏ విధంగాని ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలని తెలియదా? ఆ మాత్రం ముప్పై సంవత్సరాల రాజకీయం అంటే దాంట్లో ఉంటే దీంట్లో ఉంటే దీంట్లో ఉంటే నేర్చుకోవాలి కదా ఎంతో కొంత. ప్రజలు మాట్లాడుతున్నంత విచక్షణ కూడా లేకుండా విచక్షణ రహితంగా మాట్లాడడం ఏంది మీరు? జనాలే చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. ఆ జనాలు జాగ్రత్తగా మాట్లాడుతున్న ఫీడ్బ్యాక్ తీసుకొని మీరు ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వారు మీరు మాట్లాడడం మీకు రాదా? అనుచిత వ్యాఖ్యలేంటి? ఆవిడ కూడా ఒక స్త్రీయే కదా, ఆత్మగౌరవాలు ఉంటాయి కదా. మగవారిగా మీకే అంత ఆత్మగౌరవం ఉన్నప్పుడు యాజ్ యూజువల్లీ స్త్రీలకు ఎంత ఉంటుందండి? మనం మాట్లాడితేనే ర్యాష్ అవుతారు. అట్లాంటిది వారిని కించపరిచేలా మాట్లాడితే వారి అభిమానులు ఊరుకుంటారా? ఎవరైనా కూడా ఎవరు ఊరుకోరు. కనుక గమనించి మీరు కూడా మీ సీనియారిటీని, మీ యొక్క విధి విధానాలను కూడా ఆలోచన చేసి మార్చుకుని అనగారు అన్నట్టు బేషరతుగా క్షమాపణ చెప్పుకోవడానికి వస్తే పద్ధతిగా ఉంటది. కానీ మేము కొట్లాటకి పోతాము, కేసులు పోతాము, ఇంకో దానికి పోతాం వండి జరిగేది జరగకుండా ఉండదు.
అలవాటు అలవాటే అలవాటే కదా.
అలవాటే మీకు రెచ్చగొట్టే ధోరణి అలవాటు. గతంలో లాగా ఓపికగా ఉన్నారు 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 కూడా ఉన్న వాళ్ళని ఇంకా మీరు రెచ్చగొడుతూ ఉంటే ఉండేదానికి కూడా ఓపిక ఓపిక క్షీణించి ఈ విధమైన విపత్తులను ఎదుర్కోవాల్సిన సందర్భాలు ఉంటుంది మీకు కూడా. కనుక గమనించాలి మీరు కూడా. జరిగేది జరుగుతూ ఉంటుంది, కాకపోతే ఎంత వరకు జరుగుతుంది అనేది మీరు గమనించాలి. మనం ఎంత పరిధిలో ఉండాలి. మనం రూలింగ్ లో ఉన్నప్పుడు మీరే తిట్టారు, నాన్ రూలింగ్ లో మీరే తిడుతున్నారు. ఆ రోజు చేతగా ఊరుకోలేదు. రూలింగ్ లో ఉన్నప్పుడు మీరు రూలింగ్ లో ఉన్నప్పుడు తిట్టినప్పుడు కూడా చేతకాకేం ఊరుకోలేదు. గొడవలకి విపత్తులకు వద్దండి. ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు ఒకటే అంటున్నారు, ప్రశాంత్ రెడ్డి గారు, గొడవలు కొట్లాటలు ఇవన్నీ మనకి వద్దు, మనకేం కావాలి ఏం కావాలో తీసుకోండి, పని చేసుకోండి, అభివృద్ధి చేసుకోండి, ప్రజలు శాంతంగా ప్రశాంతంగా ఉండండి అని ఒక నినాదంతో ఉన్నారు తప్ప మీరు రండి మీరు రండి గొడవలు వేసుకోండి అని పంచాయతీ చేస్తామని మీ ద్వారానైతే మా ఎమ్మెల్యే గారి దగ్గర లేదు. అది మీ సంస్కారం.
గొడవలు పెట్టేది, పంచాయతీలు చేసేది, వ్యవహారాలు చేసేది. మా ఎమ్మెల్యే గారికి అయితే అటువంటి సందర్భమే లేదు, అటువంటి ఆలోచనే రాదు, అటువంటి వ్యక్తిత్వం కాదు. అందరూ బాగుండాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి అనే ఒక నినాదంతో ముందుకు పోతూ అభివృద్ధి ధ్యేయంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మా ప్రశాంత్ రెడ్డి గారు. ఇందులో ఎటువంటి అతి అతిశయోక్తి లేదు, ఆలోచన లేదు.
విడవలూరు మండలం విడవలూరు మండలం వావిళ్ళ గ్రామంలో హరిరెడ్డి ఇక్కడ మండల మండలానికి అధ్యక్షుడు, చాలా మంచివాడు ఆయన. ఇక్కడ గ్రామం పెట్టిన మీటింగ్ పెట్టినాము. ఓకే, కోవూరు ఎమ్మెల్యే మా మేడం గారు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ అందరు ప్రజలకందరికీ గెలిచిన ఒక ఎమ్మెల్యే, ఒక లేడీ. లేడీ అంటే అబలేం కాదని ఇంతమంది జనాన్ని ఒప్పించుకొని పద్నాలుగు పంచాయతీలు గెలిచి కోవూరు మండలానికే ఒక ఎమ్మెల్యే పదవిగా గెలిచిన ఆమెని ఒక తల్లి లాంటి దాన్ని మాజీ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడటం సభ్యత కాదు. నువ్వు కూడా ఒక ఎమ్మెల్యేను పదం చేసేవు. ప్రతి ప్రజల గురించి మాట్లాడే వ్యక్తిగతమే నీకు లేదు. గత ఐదేళ్లు చూసాను నువ్వు నీ సంగతులు. మేము అసలు ప్రతిసారి ఆమె అవినీతిగా మాట్లాడుతుంది, ఆమె ఏందో ఉంది అని చెప్పడంలో ఏముంది ఆమె దగ్గర? అన్ని చెప్పిందిగా, సభలోనే చెప్పింది, మాకందరికి మీటింగ్ లో చెప్పింది. ఆమె ఎమ్మెల్యే పదం రాకముందే మీటింగ్ లో చెప్పింది. ఆ వ్యక్తిగత విషయాలు కూడా ఎందుకు అడుగుతున్నావు? ఏముంది ఆ వ్యక్తిగత విషయము? హ్యాపీగా పిల్లలు ఉన్నాడు, భర్త ఉన్నాడు, అందరూ ఉన్నారు, అందరికీ ప్రజలకు సేవ చేశాము. ఈ రోజు ఆమె గెలిచిందో లేదని నీకు అసభ్యంగా నీ కన్ను కూడా దూకేసి ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడితే మీ తల్లి తల్లి కాదా? మీ తల్లిని అంటే నువ్వు ఓర్చుకుంటావా? మీ అప్పచెల్లెలు అంటే ఓర్చుకుంటావా? ప్రతి లేడీస్ కి ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని విమర్శ చేసేదానికి నేను ఏమన్నా సభలో పెట్టున్నారా? శాసనసభలో ప్రతి ఒక్కరిని లేడీస్ మచ్చ కింద పరిచి మాట్లాడేదానికి నీకు ఏమైనా హక్కులు ఉన్నాయా? రాష్ట్రంలో ఏమన్నా నీకు హక్కుదారిగా ఏమైనా పట్టా ఇచ్చున్నారా? ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? ప్రతి దఫా మీటింగ్ లో మాట్లాడుకున్నావు, ప్రజల గురించి మాట్లాడు. మేము మేము అవినీతి చేసింటేనే కదా మేము ఓడిపోయాము, ఈ తడం మేము మంచిగా చేస్తాము, మాకు ఓట్లు వేయండి అని ప్రజలు అడుక్కోండి, ఇల్లు తిరిగి అడుక్కోండి, లేకపోతే గ్రామాల్లో మీటింగ్ పెట్టుకొని అడుక్కోండి. ఏమి మమ్మల్ని ఎందుకు ఓడించారమ్మా, మేము బాగానే చేసాం కదా ఐదేళ్ళు ప్రభుత్వము, మమ్మల్ని ఎందుకు మీరు కింద పరిచి ఓడించారు అని మీరు ప్రజల్ని అడగండి. ఆమెను అడిగితే ఏమొస్తుంది? ఆమె ఏమన్నా ఓడిపించిందా? మిమ్మల్ని ఏమైనా ఎయిత్ ఓటని ఇంటిల్లు తిరిగి చెప్పిందా? చెప్పలేదుగా. మీరు ఎందుకు అసభ్యంగా ప్రతి మీటింగ్ లో ఆమె గురించి అసలు ఎందుకు వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నీ ప్రాబ్లం ఏంటి? నీ వ్యక్తిగత విషయాలు ఆమెకేం తెలుసు? ఇంట్లో కూర్చోని లేడీస్ కి ఆమెకేం తెలుస్తుంది? మా ప్రజలకు తెలుసు నీ వ్యక్తిగతం ఏందు. నీ వ్యక్తిగతం ఆమె అడిగిందా?
ఈ పద్నాలుగు పంచాయతీలో నువ్వేం బాగోతాలు చేసావు మాకు తెలీదా? ప్రజలకు తెలీదా? అదేమన్నా మేము అడిగామా? నీ వ్యక్తిగత విషయాలు ప్రతి ఒక్కరికి ఉంటది, వ్యక్తిగత విషయాలు పర్సనల్ ఉంటాయి. అవి అడిగి వాళ్ళ కాపురాలు తీసి వాళ్ళని ఏడిపించి వాళ్ళని అవమానం పరిచి వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉందని నీకు అర్థం లేదు. ఈ రోజు ఏదో నీకు జరిగిపోయిందా, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, మా అమ్మ చనిపోద్ది, నేను చనిపోతాను, మా అక్క చనిపోతుంది అంటే వాళ్ళకి ఫ్యామిలీలు లేవా? నాకు ఫ్యామిలీలు లేవా? లేడీస్ కి ఫ్యామిలీలు ఉండవా? నువ్వేమైనా హరిశ్చంద్రుడివా? హరిశ్చంద్రుడు అయితే నిలబడి మాట్లాడు, గ్రామాలకు వచ్చి మాట్లాడు, నీకేమన్యాయం జరిగిందో మాట్లాడు, ప్రజలకు చెప్పు, మీటింగ్లు పెట్టు, సభలు పెట్టు. నువ్వేం చేసావు అవినీతి? అవినీతి ఏం చేసింది ఆమె? పద్నాలుగు పంచాయతీలు ఆమె పిలవకపోయినా ఒక లేడీస్, నేను విడవలూరు మండలం, నా పేరు పల్లం శేషమ్మ, పద్నాలుగు పంచాయతీలు తిరిగి చేశాను కోసం. నేను ఎందుకు చేశాను? మంచి వ్యక్తి ఆమె, ప్రజలకు సేవ చేశాను, నీళ్ళ వాటర్ ప్యాకెట్లు లేదని ఇచ్చింది, దేవాలయాలకు కావాలని ఇచ్చింది, ఎవరైనా పేద ప్రజలు పోయి నాకు అన్యాయం జరిగినట్టు ఇచ్చింది. అటువంటి వ్యక్తిని నువ్వు ఎందుకు పొందుతున్నావు? నువ్వు తన సహాయం చేసావు ఐదేళ్లలో. ఈ ఐదేళ్ళు కాదు, ఆమె వచ్చి ఒక సంవత్సరం అవుతుంది, ఆమె చేసింది చెప్తున్నారు ప్రజలు. నువ్వు ఐదేళ్ళు ఎరగబుడిచావు కదా, నువ్వేం చేసావు? ఏం చేసావు ఐదేళ్ళు విడవలూరు మండలంలో ఏం చేసావు నువ్వు? కార్యకర్తలను ఏం చేసావు? నాయకులు ఏం చేసావు? ఒక లేడీస్ అమ్మిడి పెట్టుకొని జనాన్ని తిట్టిస్తా మాట్లాడతా, అది అసభ్యంగా మాట్లాడుతా ఉంటే మేమందరం ఓర్చుకున్నాం. అసలు నీ సభ్యత్వం ఉందా? అసలు నీకు అసలు సంస్కారం ఉందా? నువ్వు అసలు సభలో ఏం మాట్లాడతావో తెలుసా? ఆడవాళ్ళని గీకుతావు నువ్వు, అది అడగలేదా మేడము? మేడంకి ఏం తెలుసు గీకేది? ఆమె నీ ఎమ్మిడి ఉందా గీకేదానికి? ఆ ఇంట్లో ఉంటది. మా పోటాలు నీ సభలో తిరిగే వాళ్ళకి నీ సభ్యత్వం అంతా తెలుసు. మేము అడిగామా ఏ రోజన్నా నిన్ను అసభ్యంగా మాట్లాడామని అడిగావా? అది నీ బుద్ధి, వంకర బుద్ధి. వంకర బుద్ధులు అడిగేదానికి లేడీస్ బయట పెట్టుకోరు, కాపురాలు పోతాయి, ఫ్యామిలీలు దెబ్బతింటాయి. ఒక లేడీస్ ని మాట్లాడటం మాట్లాడేది నీకు ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేగా నీకు ఉందా అర్హత ఉందా అసలు? ఎందుకు మాట్లాడుతున్నావు? మాటకు ముందు చంద్రబాబు నాయుడు మాట్లాడతావు, వాళ్ళు మాట్లాడతావు, మోడీని మాట్లాడతావు, జగన్ అంటే మీ జగన్ అయితే నేర్పించలేదా నీకు ఈ పాఠము? మీ జగన్ అడగరాదు? మీ జగన్కి చెప్పు ముందు, నువ్వు పాఠం చెప్పు. లేడీస్ ఏం మాట్లాడాలని. మీ అమ్మకేదో అన్యాయం జరిగిపోయింది, హార్ట్ ప్రాబ్లం అయిపోద్ది, దమ్మి చేస్తుంటే ఎవరినో చేసుకొచ్చి దమ్మి చేసుకుంటా ఆ కారణమా? ఆ కారణం ఏమన్నా ఉందా? ఆమె ఏమన్నా మీ ఇంటి ముందరకు వచ్చి అడిగిందా? నిన్ను ప్రశ్న ఏమన్నా విమర్శ చేసిందా? చేయలేదుగా. మాటకు ముందు ప్రశాంత్ రెడ్డి వ్యక్తిగతం అంటే ఆమె లేడీస్ అడగలేదు. లేడీస్ లేడీస్ ఎట్ట అడుగుతుంది జెంట్స్ ని? నీ ఉన్నాయని ఆమె అడుగుతుందా? అడగలేదు. ఆమెకున్న సంప్రదాయం కూడా నీకు లేదు, ముందు అది తెలుసుకో. ఆమె కూడా తిరిగి ఒక మాట మాట్లాడితే మళ్ళీ నువ్వు తలకాయతో తిరగలవా? ఒక మనిషినే ఆమె మాట్లాడలా, ఒక ఆడ మనిషిని ఎట్ట మాట్లాడుతున్నావు నువ్వు? తల్లి లాంటి దాన్ని. ఆమెకు మాకు ఈ పద్నాలుగు పంచాయతీలో మా తల్లి లాంటి దాన్ని, తల్లి లాంటిదైతేనే మేము గెలిపించుకున్నాం. ఈ రోజు ఈ కుర్చీలో కూర్చొని కూడా మాట్లాడుతున్నట్టు శశానాలకు ఇచ్చింది. ఎవరికి అన్యాయం చేసింది ఆమె? కార్యకర్తలకు ఏం అన్యాయం చేసి కార్యకర్తలు కూడా రెచ్చగొడుతున్నావు. ఎందుకు రెచ్చగొడుతున్నావు నువ్వు కార్యకర్తల్ని? ఏం కార్యకర్తలకు ఇప్పుడు తల్లి నలుగురు ఉన్నారు మా ఇంట్లో, నలుగురు సమర్థించుకొని జడేసుకొని బాగాలనా నేను ఆఫీస్కి? ఇద్దరు కాస్తాను, ఒక మనిషికి వేయలేను.
దాన్ని మనం విమర్శగా పోయి అడుక్కోవాలి. ఏమని, అమ్మా నేను చేసేస్తాను, మాకు ఇది సహాయం చేయమ్మా, మా ఊర్లో ఇది పాల్ట్ ఉందని అడుక్కోవాలి మనం పోయి. మనం ఇంటికాడ కూర్చొని కార్యకర్తల మీద, నాయకుల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద మనం భరోసా పడకూడదు. నీకు అన్యాయం జరిగింది, నేరుగా ఇల్లు ఇల్లు తెలుసు కదా, ఇంటికి వెళ్ళండి, మాట్లాడుకోండి. నీకు కూడా అన్యాయం జరిగింది కదా, నువ్వు కూడా మీటింగ్ పెట్టు, కలెక్టర్ ఆఫీస్ అర్జీ పెట్టుకో, ధర్నా చేయి. అంతేకాని మాటకు ముందు వాడికి పది పది మంది పిల్లలు, ఆక ఐదుగురు మొగుళ్ళు అని ఈయన చెప్పాడా? పంచాంగం వల్ల పంచాంగం రాష్ట్రపతికి ఏమైనా రాసిచ్చున్నాడా? రాజ్యాంగంలో ఏమైనా అంబేద్కర్ ఏమైనా రాసిచ్చున్నాడా నేను నెంబర్ చేయమని? ఎవరితో మాట్లాడుతున్నావు అసలు నువ్వు? ఆమెను కాదు మాట్లాడేది, ఒక లేడీస్ మమ్మల్ని. ఆ మీ మీ కులం కాబట్టి గమ్ముగా ఇంట్లో ఉందేమో నువ్వు ఏదైనా అంటే, ఒక లేడీస్ ఒక వ్యక్తిగతంగా ఒక లేడీస్ ఆమె ఒక తల్లి, తల్లి లాంటి దాన్ని ఆడదాన్ని తిడుతున్నావంటే నీ తడవ నీకు బాగుండదు, చాలా జాగ్రత్తగా ఉండు. నువ్వేదో రౌడిజం చేస్తానా కదా రా, నువ్వు రౌడిజం ఆమె మీద కాదు, ఆ ఒక్కదాని మీద ఎందుకు రౌడిజం? ఆమె వచ్చినా కూడా ఒకటే వస్తుంది మీటింగ్ గారికి, ఒకటే బాధ్యత. మేము వంద మందిలో మీటింగ్ పెడతా, ఎక్కడ పెట్టమంటావు చెప్పు, నీ దొమ్మ ఏందో తీసుకొచ్చుకో. అంతేగాని ఊరికే ఆమె మీద బాబాకు ఒకటే. ఆమె ఏం చేస్తుంది? ఆమె ఏం చేయగలదు? లేడీస్ ఒక లేడీస్ ఒక మనిషిని ఏం చేయగలదు? మాటకు ముందు ఆ వ్యక్తిగతం ఎందుకు అడగతావు? ఆమె భర్త ఒక ఎంపీ, అదన్నా తెలియదు నీకు బుద్ధి? ఒక ఎంపీ భార్యను పట్టుకొని అనాలని నీకు జ్ఞానం లేదా? దేనికి మాట్లాడుతున్నావు నువ్వు? చంద్రబాబు నాయుడు మీద తిడతావు, వాళ్ళని తిడతావు, జగన్ తిట్టవా నువ్వు? ప్రత్యేకంగా పెట్టుకోవడావా నువ్వు? అదే నువ్వు లిస్టు పెట్టుకోవడావా నువ్వు? నువ్వు ఓడిపోయావు, నువ్వు చెత్తవని వదిలేశారు ప్రజలే. నువ్వు చెత్తవే, ఇడవూరు మండలంలోనే పెద్ద చెత్తవు నువ్వు. ఎవరు నీ బయట ఏం గురించి తెలియదు అనుకో, మాకు పద్నాలుగు పంచలతో ఇక్కడ ఇలాఖలో తెలియచ్చు, తెలియకపోవచ్చు, నీ ప్రజలకు తెలియకపోవచ్చు, అర్రెడ్డికి తెలియకపోవచ్చు, వచ్చిన పెద్ద నాయకులకు కూడా తెలియకపోవచ్చు నీ భాగవతం. నాకు తెలుసు ఇడవూరు మండలంలో పల్లం చేస్తామని నేను గుర్తుపెట్టుకో. ఈ విషయాలు మొత్తం నాకు తెలుసు. అయిన బయట పుస్తకం తీసుకొని రమ్మంటావా నీ ఇంటి దగ్గరికి? నేను వస్తా, ఏదైనా చెప్పు. మా మా మేడం గారు చేసిన తప్పు లేదు, ఒప్పు లేదు, నీకేమన్యాయం చేసిందో, ప్రజలకి ఆడవాళ్ళకి ఎంతమందికి పెళ్లిళ్ళు చేస్తావో, ఎంతమందికి మ్యారేజ్లు చేస్తావో, నీకు అది వృత్తిగతంగా సర్టిఫికేట్ ఏమైనా గవర్నమెంట్ సుప్రీం కోర్టు ఏమైనా ఇచ్చిందో అడగతాను. సుప్రీం కోర్టుకు పోయి లాయర్ కోర్టు చేస్తాను, వేస్తాను, కోర్టుకు వేస్తాను. అసలు లేడీస్ ని వ్యక్తిగత విషయాలు అడగకూడదు. నువ్వు ప్రజల గురించి మాట్లాడు. ప్రజల గురించి ఎవరైనా ఏ నాయకులైనా, ఒక నాయకులని కాదు నేను అనేది, అందరు నాయకులే, అందరూ ప్రజలకు సేవ చేయండి. మీరు ప్రజల గురించి మాట్లాడని కూర్చున్న కాడి నుంచి ప్రజలకు ఏం చేయాలా? కాలువలు లేవా, డొంకలు లేవా, పింఛన్లు లేవా, ఇల్లులు లేవా, వరదలు కొట్టుకోబోతున్నా, అవి మాట్లాడండి. నువ్వు అది పట్టుకుంటే గన్ను పట్టుకుంటే చాలు, గన్ను దొరికితే చాలు, విలేకరులు దొరికితే చాలు నీకు. ఆ వ్యక్తిగత విషయాలు ఆ ఏముండే వ్యక్తికి ఎన్నిసార్లు అడుగుతా వ్యక్తిగత విషయాలు? ఆ భర్త ఆరు అడుగులు ఉన్నాడు, ఆపడా నీకు? ఎంపీగా గెలిచి ఆరు అడుగులు ఉన్నాడు కదా, కనిపించలేదా? చీకట్లో ఉన్నా నిలబడుకో ఉన్నాడు ఆయన. ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ప్రతి దఫా?
ఈ తడవ మర్యాదగా మర్యాదిస్తూ మర్యాదగా మాట్లాడుతున్నా ఈ రోజు నేను. బూతులు కూడా నాకు చాలా వచ్చు. సంప్రదాయ బూతులు ఎత్తితే నువ్వు వెయ్యి బూతులు వచ్చు నాకు, నేను మాట్లాడకూడదు. ఎందుకంటే ఒక లేడీస్ ని, ఒక అందరికి తల్లిని, అందరికి అక్కని, అందరికి అమ్మని కూడా అవుతాను నేను. నా వ్యక్తిగత విషయాలు నీకు అవసరం లే. మా ఇంట్లో మా ఫ్యామిలీకి అవసరం, నా భర్తకి, నా పిల్లలకి, మా మా కుటుంబ సభ్యులకి, మా కులానికి. నువ్వు అసలు మా వ్యక్తిగత విషయాలు అడిగేదానికి? ఈ రోజు మేడం గారిని అడిగావు, రేపు మమ్మల్ని అడగవా? రేపు మళ్ళీ నేను ఐదేళ్ళకి నేను గెలుస్తాను గ్యారంటీ ఏంటి? అసలు నువ్వు ఎమ్మెల్యే పదం చేసావు, లేడీస్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? మాటకు ముందు పోయినసారి కూడా ఎలక్షన్ ముందు కూడా మాట్లాడేవాడు. ఎలక్షన్ ముందు కూడా మాట్లాడితేనే నీ దగ్గరకు వచ్చి మేము వెనక్కి వచ్చాం. నువ్వు అన్న మాటకి నీ పార్టీలో చేరాలని కూడా నేను వెనక్కి వచ్చాను. ఎందుకంటే ఒక లేడీస్ ని అడుగుతున్నావు అంటే రేపు మేము లేడీస్ కదా, నీ పార్టీలో పనిచేస్తే మమ్మల్ని కూడా రేపు అదే కదా నువ్వు అడుగుతావు, మమ్మల్ని ఉంచుకున్నావు కూడా చెప్తావు నువ్వు. అంటే నీ నోరు ఎంత దురద. మా ఫ్యామిలీలు ఉన్నాయి, మాకు మాకు కొన్ని ఫ్యామిలీలు ఉంటాయి, లేడీస్ కి కొన్ని ఫ్యామిలీలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. మాట్లాడకూడదండి అట్లా. లేడీస్ నుంచి బూతు మాటలు మాట్లాడే తగ్గించుకో. నీకు అన్యాయం జరిగితే నువ్వు పిటిషన్ వేసుకో, ప్రతి ఊరికి వచ్చి గ్రామాల్లో మీటింగ్ పెట్టుకో. రౌడీలు దిగితే మాం కూడా రౌడీలే. లేడీస్ అమితమైన రౌడీలు అవుతారు, మగోళ్ళు కాదు. గన్స్ తీసేయి, వాళ్ళు రాలేరు. వాళ్ళు కొన్ని బాధ్యతలు ఉంటాయి, పిల్లలు సాకాలి, భర్తలు భార్యలు సాకాలి, అన్ని కుటుంబాలు సాకాలి. మీరు మాట్లాడటం పద్ధతి కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. చాలా మా మేడం గురించి ఈ తడవగా నేను న్యూస్ లో కానీ విన్నానంటే డైరెక్ట్ గా నేనే మా నేనే రావాల్సి వస్తుంది నీ కాడికి. ఇది నీకు జాగ్రత్త చెప్తున్నా.
ఆ లీడర్లకి అందరికీ సరేలు. కానీ ఒక ఎమ్మెల్యేగా ఉండి తోటి ఎమ్మెల్యేలు మాట్లాడే మాటలు కాదయ్యి, మాట్లాడకూడదు. కానీ ఇంకోటి ఏంటంటే అందరూ అంటుంటారు అయ్యగారు చెప్పకూడదు, ఆరు సార్లు ఏడు సార్లు మంత్రి అని ఏ లాభం అవన్నీ మాట్లాడకూడదు. తోటి ఎమ్మెల్యేలు మాట్లాడే పద్ధతి కదా అది. ఇంకనైనా పద్ధతి మార్చుకొని ఇంకనైనా జాగ్రత్తగా జనాలలో తిరగవయ్యా, జనాలలో మాట్లాడుకో. ఈ జనం నుంచి మాట్లాడే అవసరం నీకు అక్కడ లేదు కదా, అవును కదా. నేను ఏం చెప్తానంటే ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడేంత అవసరం లేదు. ఈ కోవూరు అంటే ప్రశాంతమైన కోవూరు, ఎవరు ఎప్పుడు ఈ గలాట్లు ఏం ఉండవు. అందుకని నేనేం చెప్తాను, ఇంకనన్నా పద్ధతి మార్చుకొని జనాలలో పో, జనాలలో తిరుగు. అంతేగాని ఎప్పుడు ఎమ్మెల్యే విసరించి ఎమ్మెల్యే మాట్లాడి అది ఇది అని మాట్లాడి అందరి దగ్గర అడిగించుకున్న అవసరం లేదు నీకు అని చెప్తున్నాను.
అందరూ నాయకులకి కానీ ఒక ఎమ్మెల్యే ప్రశాంతమ్మ సేవ చేస్తుంది మొత్తం నియోజకవర్గం అంతా బ్రహ్మాండంగా, జిల్లా మొత్తం మొత్తం సేవా కార్యక్రమాలు చేసుకుంటా అంతా మంచి పేరు. కానీ ఇది ఒక తడవ జరిగింది, మళ్ళీ జరిగిన పాట మళ్ళీ ఎత్తటం, మళ్ళీ ఆమెని కించపరచడం, ఇది చాలా మహిళకి చాలా అనుమానం, అవమానంతో బాగా ఎంత బాధపడి ఉంటుందో మాకు మాకు కన్నీళ్ళు పడ్డాయి. ఈ పరిస్థితి చేయటం అది మంచి పద్ధతి కాదు. నువ్వు ఒక ఆచార్య ఎమ్మెల్యే అన్నావు, నీ మనసు ఎంత దిగజార్చిపోయావు, ఎంత మంది చెడ్డపడిపోయావు. ఇవాళ నేను మంచి అనేవాళ్ళు ఎవరు లేకుండా ఎవరు అనుకోవాలి. ఆమె మంచి పేరు తెచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆమెకి మార్కులు ఎక్కువ వచ్చేసి నువ్వు చాలా అడుగులు పడిపోయావు. ఒక పని చేయాలంటే చాలా పద్ధతిగా చేసుకోవాలి.
ఇంకొకటిని అడిగిన ఆమె బయలుదేరాయి.
కొన్ని పనులు చేయకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. క్షమాపణ చెప్పు, బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇటు చేసుకోబాక. అంటే ఆయనకి చాలా మంది అభిమానాలు అభిమానులు ఉంటారు. ఎవరు మాకు కూడా అభిమానం పనులు చేసుకోవాలి.